విద్యార్థులు చూపిన కృషి, అధ్యాపకుల పట్టుదల కలయికతో శ్యామ్ ఇన్స్టిట్యూట్ విజయాలు సాధించిందని శ్యామ్ ఇన్స్టిట్యూట్ అధినేత గుంటూరు తణుకులు శ్యామ్ అన్నారు. ఎందరో ఉద్యోగస్తులను అందివ్వాలనే తపనతో రెండు వేల ఒకటిలో శ్యామ్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థను స్థాపించి ఎందరినో ఉద్యోగులుగా తీర్చిదిద్దడంలో తమ సంస్థ ఎనలేని పాత్ర ఉందని శ్యామ్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆదివారం విద్యుత్ నగర్లో ఏపీ పోలీస్ కానిస్టేబుల్ విజేతల సభ శ్యామ్ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుకల కార్యక్రమాన్ని సంస్థ ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కానిస్టేబుల్ పరీక్షా ఫలితాల్లో విజయం సాధించి ఉద్యోగం పొందిన విద్యార్థులందరికీ ప్రత్యేకంగా సన్మానం, వారి తల్లిదండ్రులకు అభినందనల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం శ్యామ్ ఇరవై ఐదేళ్ల తన సంస్థ పనితీరు విజయాలను వివరించారు. ఆంధ్ర తెలంగాణలో మొదటి స్థానం సాధించిన విశాఖ జిల్లా అచ్యుతాపురం దొబ్బెర్ల గ్రామానికి చెందిన జి నానాజీని, మొదటి స్థానం పొందిన యువతుల్లో విజయనగరం జిల్లా గడసరి గ్రామానికి చెందిన జి రమ్యమాధురి, అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం గుడివడక గ్రామానికి చెందిన ఏపీఎస్పీ స్టేట్ టాపర్ ఎం అచ్యుతరావులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము చాలా పేద కుటుంబానికి చెందిన వారమే కాక తమ కుటుంబాలు ఒక్కొక్కసారి తిండి దొరకని పరిస్థితుల్లో కూడా పస్తులు ఉన్న సంగతులను గుర్తు చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమలాగే రాణించాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు అలీ, మదీనా, శేఖర్, గోవర్ధన్, శ్రీనివాస్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఐదు, అలాగే ఇంటూ పది గంటలు, ఆ తర్వాత is equal to running, అంతే కదా వస్తుంది. Thank you.
ఇదే ధ్యాసతో మీరు కూడా చదవండి. ఎవరైనా డీమోటివేట్ చేస్తే డీమోటివేట్ అవ్వకండి. మీరు ఒక్కటే గుర్తుంచుకోండి, మనమేమి ఇక్కడ కష్టపడడం లేదు. మన తల్లిదండ్రులు పొలంలో పడ్డ కష్టం కంటే మనం ఇక్కడ అంతకు మించి కష్టపడడం అయితే లేదు. మనం హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చొని చదువుకుంటున్నాం అంతే. దానికే మనం పెద్ద కష్టంగా ఫీల్ అయిపోతాం. ఇక్కడ ఇక్కడ ఏం చేయట్లేదు, వాళ్ళు మనీ పంపిస్తారు, మనం ఏదో రీడింగ్ రూమ్లో ఇన్స్టిట్యూట్లో హ్యాపీగా ఫ్యాన్ కింద కూర్చొని చదువుకుంటాం. అది పెద్ద కష్టమేం కాదు. కాకపోతే కొంచెం టైం టేకెన్, ఓపిక పట్టండి. ఓపిక ఓపిక పడితే ఖచ్చితంగా విజయం వస్తుంది. నువ్వు నిరంతర కార్యసాధకుడివై ఉన్న వేళ విజయం తప్పక నిన్ను వస్తుంది. దీనికి ఎగ్జాంపులే నేను. ఒకప్పుడు నేను ఫెయిల్యూర్కి కేర్ ఆఫ్ అడ్రస్, ఈవేళ పేషెన్స్కి నేను కేర్ ఆఫ్ అడ్రస్. నా ఎనిమిదేళ్ల నిరీక్షణ ఈరోజు ఒక కానిస్టేబుల్ ఉద్యోగంతో మా తల్లిదండ్రుల జీవితాల్లో ఒక ఆనందమయమైన ఒక ప్రోగ్రాంకి నేను తీసుకొచ్చానని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను.
మా అక్క పేరు గాయత్రి, మా అత్తయ్య పేరు విజయ.
నేను పోలీస్ అవ్వడానికి కారణం మా అమ్మ. చిన్నప్పటి నుంచి నేను పోలీస్ అవ్వాలని మా అమ్మ కోరిక. దానికోసమే మా అమ్మ గురించి నేను కాకినాడ వచ్చాను. నేను రెండు వేల ఇరవై ఒకటిలో కాకినాడ వచ్చాను. నాకు ఏ ఏం తీసుకోవాలో, ఏ కోచింగ్ తీసుకోవాలో తెలీదు. నేను ప్రిలిమ్స్ రాసినప్పుడు నాకు నూట మూడు మార్కులు వచ్చినాయి. నాకు మెయిన్స్లో నూట అరవై రెండు మార్కులు వచ్చినాయి. వంద నూట మూడు నుంచి నూట అరవై రెండు వచ్చినాయి అంటే దానికి కారణం శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఎగ్జామ్స్. వంద మార్కుల నుంచి పది మార్కులు పెంచవచ్చు, ఇరవై మార్కులు పెంచవచ్చు, కానీ అరవై రెండు మార్కులు పెంచానంటే దానికి శ్యామ్ సార్ కారణం.
తల్లి, మా అమ్మగారి పేరు దేవుడమ్మ. మా నాన్నగారు ఫిఫ్త్ క్లాస్తో చదువు ఆపేశారు, చదివే ఆర్థిక స్తోమత లేకుండా. తన పరిస్థితి నాకు రాకూడదని నన్ను ఎప్పుడైనా ఇప్పటికైనా ఉన్నత స్థాయిలో చూడాలని నన్ను ఇంతవరకు చదివించారు. నేను రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఎస్ఐ కోచింగ్కి వచ్చాను శామ్ ఇన్స్టిట్యూట్కి. లో కాంపిటీషన్ ఎంత ఉంటుంది మొత్తం ఇక్కడ స్టూడెంట్స్ని చూసిన తర్వాతే మొత్తం తెలిసింది. నేను ఇక్కడ ఎస్ ఫార్టీ ఫోర్ బ్యాచ్లో జాయిన్ అయ్యాను. నాతో పాటు మా బ్రదర్ రామకృష్ణ, ఆ అబ్బాయి కూడా ఏపీఎస్పీ కానిస్టేబుల్ వచ్చింది. ప్రజెంట్ ఆ అబ్బాయి రాలేకపోయాడు. అదేవిధంగా నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉండి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాను. దీంతో నేను ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఇక్కడే రాశాను. కానిస్టేబుల్లో స్టేట్ సెవెంత్ ర్యాంక్ వచ్చింది. డిఎస్సిలో అయితే విశాఖపట్నం డిస్టిక్ ఫోర్టీన్త్ ర్యాంక్ వచ్చింది. ఇంతటి విజయాన్ని అందించినందుకు శ్యామ్ సార్కి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.